అలనాటి అందాల నటి Savitri అప్పటి కుర్రకారు మదిని దోచి తన కళ్లతోనే అభినయాన్ని కనబరుస్తూ అందరి హృదయాల్లో నిలిచిన అందాల రాశి ఆమె. ఆమె నటనకు ఎన్నో అత్యుత్తమమైన అవార్డులను సొంతం చేసుకుంది. ప్రొఫెషనల్ పరంగా ఎంతో టాప్ పొజిషన్లో నిలిచిన Savitri రియల్ లైఫ్లో అనేక కష్టాలు, ఒడిదుడుకులను ఎదుర్కొంది. తమిళ అగ్రనటుడు Gemini Ganesan ను Savitri ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ అప్పటికే Gemini Ganesan వివాహితుడు. అయితే Savitri వైవాహిక జీవితం కూడా కష్టాల కడలే. అనేక సినిమాలు చేసి పేరు ప్రతిష్టలతో పాటు ఎంతో డబ్బును సంపాదించిన Savitri వ్యాపారాలు, దానాలతో ఆస్తి మొత్తం కరిగిపోయింది. దీంతో మానసికంగా ఎంతో వేదనకు గురైంది Savitri. తాగుడు, మత్తు పదార్థాలకు అలవాటు పడిన ఆ మహానటి ఎన్నోసార్లు ఆసుపత్రి పాలు కూడా అయ్యారు. చివరకు వ్యసనాల వల్ల ఆమె కోమాలోకి వెళ్ళిపోయారు. 18 నెలల పాటు ఆసుపత్రిలో తీవ్ర నరకం అనుభవించిన Savitri డిసెంబర్ 26, 1981 శనివారం రాత్రి 11 గంటలకు ఆమె తుదిశ్వాస విడిచారు. డబ్బులు లేక ఆమె ఇద్దరు పిల్లలు సైతం నర్సు సంరక్షణలో అద్దె భవనంలో గడిపారట. సినీ జీవితంలో ఎంతో హుందాగా బ్రతికిన మహానటి Savitri చివరి క్షణాల్లో ఎంతో నరకాన్ని చవిచూసింది. ఈమె జీవితంలో సినీ రంగంలో ఎంతో మందికి గుణపాఠంగా నిలిచింది కూడా.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.